నంద్యాల నందమూరి నగర్ వెళ్లే కుందు నది వద్ద బీటీ రోడ్డు తక్షణ నిర్మాణ పనులకు పంతొమ్మిది లక్షలతో ప్రారంభించినట్లు టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ పేర్కొన్నారు. ఇటీవల కురిసిన తుఫాన్ కారణంగా కుందు నదిపై ఉన్న బ్రిడ్జి రహదారి పూర్తిగా దెబ్బతిని గుంతలమయం కావడంతో వాహనదారులు, ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీంతో బీటీ రోడ్డు నిర్మాణానికి పంతొమ్మిది లక్షలతో పనులు చేపట్టారు. ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ పంతొమ్మిది లక్షల రూపాయలతో బీటీ రోడ్డు నిర్మాణం చేపడుతున్నామని, ఈ రహదారి గుండా వెళ్లే ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారని, అది గమనించి రోడ్డు నిర్మాణం చేపడుతున్నామని తెలిపారు. ఈ రహదారిలో రోజు ఇరవై నుండి ముప్పై వేల మంది ప్రజలు ప్రయాణిస్తున్నారని, వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉండేందుకు పనులు ప్రారంభించామన్నారు. రోడ్డు నిర్మాణం పనులు మొదలు కావడంతో ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు బుగ్గరాముడు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మొన్న కూడా మన కొత్త కమిషనర్ గారు వచ్చినప్పటి నుంచి కూడా నేను బాగా ప్రెషర్ పెట్టాను, సార్ మనం ఈ రోడ్డు కంపల్సరీ మనం పూర్తి చేయాలని. వాళ్ళు కూడా స్పందించారు. మొన్న కూడా మీరు చూశారు, వర్షం వల్ల దాదాపు ఇక్కడ అంతా జనాభా చాలా మంది ఆ, ఏమంటే ట్రావెలింగ్ కోసం ఆగిపోయింది. మనకు చాలా ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే దాదాపు పదివేల పైన జనాభా ఉంది. నందమూరి నగర్ కానీ, వైఎస్ఆర్ నగర్ కానీ, మళ్ళీ పోలూరు ఉన్నాయి, మళ్ళీ మున్గాల ఉన్నాయి, అట్లా ఇట్లాంటి చాలా కనెక్టెడ్ రోడ్ అంతా మొత్తం ఇదే. దానికోసం మేము అంతా మేము కానీ మా ఏమంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరం ఒకటే అన్నాం, కంపల్సరీ మనం ఏదన్నా కానీ ఈ రోడ్ మాత్రం పూర్తి చేయాలని కూడా మినిస్టర్ గారికి కూడా చెప్పాం. మినిస్టర్ గారు కూడా స్పందించారు. ఖచ్చితంగా ఈ బ్రిడ్జ్ కూడా కొంత అది ఏమంటే కొంచెం కోర్టులో నడుస్తుంది కాబట్టి కొంచెం డిలే ఉంది. అది కూడా ఖచ్చితంగా ఈ సంవత్సరం లేకపోతే వచ్చే సంవత్సరంలో అది కూడా పూర్తి అవుతుంది. ఖచ్చితంగా నందమూరి నగర్లో మనం ఎట్లా హామీ ఇచ్చినామో ఇది కాదు, నందమూరి నగర్ రోడ్లు కానీ వైఎస్ఆర్ నగర్ రోడ్లు కానీ ప్రతి చిన్న రోడ్డు కూడా పూర్తి చేస్తాం.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.